Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, సప్తమి, రాత్రి ఎనిమిది పద్దెనిమిది వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. ఆరుద్ర నక్షత్రం ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండి తదుపరి పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు నలభై మూడు నుంచి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉంటున్నది. వర్జము మధ్యాహ్నం రెండు గంటల నాలుగు నిమిషాల నుంచి మూడు ముప్పై ఎనిమిది వరకు. అలాగే రాహుకాలం ఉదయం పది ముప్పై ఆరు నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు పదకొండుకి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఆరుకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా అనుకూలవంతమైన శుభ ఆనంద యోగం, వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకునే అవకాశం, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ గత మాసంలో రాసిన పరీక్షల ఫలితాల్లో కానీ మంచి విజయం సాధించగలిగే అవకాశం బలంగా ఉంది. కళాకారులకి క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు కూడా అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను లాభాలు పొందుకోవచ్చు. సినిమా రంగ వ్యాపారం అద్భుతం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాలు లాభాలు పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉండడం, శుభకరమైన సంతాన వార్తలు, ఆర్థిక లాభాలు, ఉద్యోగ లాభాలు, విద్యాభివృద్ధి, ప్రశాంతత, ఆరోగ్య లాభం, శత్రునాశనం పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజు మొత్తం కూడా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభం చెప్పవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా అనుకూలంగా శుభస్థితి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్, కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్ కి, మహిళామణికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్ట్ వారికి కూడా అనుకూలవంతమైన శుభ ఈరోజంతా చాలా అద్భుతంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా కుటుంబ సౌఖ్యము, మంచి మాట తీరు, అందరిలో అనుకూలవంతమైన శుభయోగాలు, అందరి గౌరవాన్ని పొందుకోవడం. రాజకీయ నాయకులకి బాగా కలిసి వస్తుంది. కళాకారులకి, క్రీడాకారులకు కూడా అభివృద్ధి. సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం. రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు. కోర్టు వివాదాల సమస్య పోయే అదృష్టయోగం. సోదర మైత్రి, కుటుంబ సఖ్యత, అన్యోన్య దాంపత్య జీవనాన్ని పొందుకుంటారు. కొత్త వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం. ఇంటిలో ఆహ్లాదకరమైన శుభ వాతావరణం. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం. కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అవకాశాలు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారాన్ని కూడా విస్తరించగలిగే శుభయోగం కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశం. విదేశీ ప్రయాణం లాభాన్ని కలిగిస్తుంది. విద్యలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. విదేశాల్లో మంచి విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోబోతున్నారు. తీర్థయాత్ర సేవను కూడా చేసే అవకాశం కనబడుతోంది. ఇది చాలా మంచి అనుకూలవంతమైన ఆనందాది అదృష్టంగా చెప్పవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా అనుకూలవంతమైన శుభయోగము. ధన కనక వస్తు వాహన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం బాగా చాలా బాగా కనబడుతోంది. వాళ్ళ అనుకూలవంతమైనటువంటి ఆనంద యోగాలు. వీరికి రెండు అంకెను దృష్టిగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు: పట్టుదల, కార్యదక్షత, వ్యవహార అనుకూలత, శత్రునాశనం, మిత్రలాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, పోటీ పరీక్షల్లో కూడా ఉత్తమ స్థాయి విజయాన్ని సాధించే అవకాశం, బ్యాక్లాగ్స్ కూడా పూర్తి చేసుకోగలిగే అవకాశం కనపడుతోంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి కాంట్రాక్ట్ లభించే అవకాశం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణం, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభము. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలు లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా అనుకూలవంతమైన శుభయోగము. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధనయోగం బాగా కనపడుతుంది. మంచి వ్యక్తులతో పరిచయం, వ్యాపారాన్ని కూడా విస్తరించగలిగే అవకాశం, లేదా వ్యాపార భాగస్వామితో అనుకూలవంతమైన శుభయోగాలు. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఆనంద యోగాన్ని మీకు ఉంటుందన్న విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టము, వ్యవహార భంగము, అవమానము, తొందరపాటుతనము, లేనిపోని అనర్థాన్ని కలిగించుకోవడం, చెడ్డ వ్యక్తులతో పరిచయాలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే చిల్లర వ్యక్తులతో పరిచయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఆర్థిక విషయాలు ఇబ్బందులు, ఉద్యోగ సంబంధ విషయాలు ప్రతికూలతలు, లంచగొండలుగా పట్టుకునే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారవచ్చు. మీకు ఫేక్ డాక్యుమెంట్ ద్వారా లేదంటే బ్యాక్ డోర్ ద్వారా ఉద్యోగాన్ని పొందుకున్న వారికి తీవ్ర సమస్యలు తప్పకపోవచ్చు. జన్మ జాతకం తప్పక చూయించుకోండి. వివాహ సంబంధ విషయాల్లో కూడా పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు పిల్లలు మాట్లాడకండి. వివాహ ఆటంకాలు ఏర్పడే సూచనలు కనబడుతున్నాయి. భార్య భర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం కూడా మీకు నష్టాన్ని కలిగించబోతోంది. జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ఆకస్మికమైనటువంటి దుస్సంఘటనలు, చికాకులు, కోపము, అసహనం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదాన్ని పొందుకోవడం, శత్రుబాధ, రుణబాధ, రోగబాధ, ఏదో రకమైన మానసిక చింతన. బాబోయ్ ఎంత నెగిటివ్ చెప్పాడు, మీకు కర్కాటక రాశి అంటే కోపమా, లేదంటే మీరు కర్కాటక రాశి వారికి వ్యతిరేకమా అనేటువంటి భావన మాట్లాడకండి. ఈ రాశి వారికి ఈరోజు వ్యయస్థాన చంద్రుడు తీవ్ర నష్టాన్ని, కష్టాన్ని కలిగించబోతున్నాడు. జన్మజాతకాన్ని చూసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది, లేదా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ చేసేవారికి, బోర్వాల్ వారికి తోలు రెగ్దని సూపర్ నష్టాలు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, నష్టాన్ని పొందుకుంటారు. ఆస్తి పంపకాల అసమానతలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించవచ్చును. సోదరుల మధ్య విభేదాలు, గర్భిణీ స్త్రీలకు ఏదన్నా ఇబ్బంది జరిగే సూచనలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నాన్ని చేయండి. రామనామ స్మరణ చేయండి, భగవద్గీత పారాయణం చేయండి, అనుకూలంగా ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందికర వాతావరణం. జ్యోతిష్య పండితులు డిబేట్లలో పాలు పంచుకోకండి, ప్రమాదాన్ని కొని తెచ్చుకునే ప్రయత్నం చేయకూడదు. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం, దుర్గా స్తోత్రం, ఎవరికైనా వస్త్రదానం, గొడుగు దానం చేయండి, చెప్పులు దానం చేయండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి లాభము, చాలా చాలా మంచి శుభయోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందమయ జీవనం, ఇంట్లో ఏదన్నా పండగ వాతావరణంగా ఉండే అవకాశం కనబడుతుంది. తప్పకుండా మీరు ఆనందకరమైన శుభయోగాలు పొందుకుంటారు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, రాజకీయ నాయకులకి శుభయోగాలు, క్రీడాకారులకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి అవకాశం. సినిమా రంగ వ్యాపారం బాగుంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, పెట్రోలియం వ్యాపారం చేసే వారికి, బేకరీ సంబంధ వ్యాపారం చేసే వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. నూనె వ్యాపారం అద్భుతంగా ఉండబోతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను లాభదాయకమైన స్థితి. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు. విదేశాల్లో కూడా వ్యాపార ప్రారంభం మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. ఇంట్లో ఏదైనా వేడుక జరగవచ్చు, వివాహ సంబంధ వేడుకలు కానీ లేదా ఇతరత్ర షష్ఠి పూర్తి మహోత్సవాలు, బారసాలు లాంటివి జరిగే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఆరోగ్య లాభం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coin, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మంచి ప్రశాంతమైనటువంటి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగ, శుభకరమైనటువంటి వస్తు వాహన సౌలభ్యాన్ని పొందుకునే శుభతరుణం, ప్రశాంతమైన జీవనం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ కానీ, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళడం కానీ, ఒక సంస్థ నుంచి మరో సంస్థకు మారడం కానీ మంచిదే లాభం. ప్రభుత్వ ఉద్యోగంలో కూడా ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకోవడం, అనుకున్న చోటికి బదిలీలు పొందుకునే అవకాశం కనబడుతుంది. భార్యాభర్తలిద్దరికి ఒకే దగ్గర ఉద్యోగం వచ్చే అవకాశం. ముఖ్యంగా ఈ బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేస్తున్న వారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి తప్పకుండా భార్యాభర్తలకి ఒకే దగ్గర ఉద్యోగం వచ్చే సానుకూలత కనబడుతుంది. ఇక కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, ఈవెంట్ చేసేవారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అనుకూలత, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. ఇంట్లో వేడుక జరిగే అవకాశం, కృత్రిమ సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. అనుకున్నటువంటి ప్రతి కార్యంలో ఉద్యోగంలో అభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. తీర్థయాత్ర చేసే అవకాశం కూడా బలంగా కనబడుతుంది. ఈరోజు మీకు అత్యంత సానుకూలవంతమైన ఆనందయోగం చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెల అదృష్టం చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
తులారాశి వారికి అదృష్ట యోగము, ఆకస్మిక ధనలాభము, బంధుమిత్రులతో అనుకూలత, మంచి సంబంధ బాంధవ్యాలు, వివాహ వేడుక, సంతాన యోగ్యత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. వ్యాపారపరంగా వృద్ధి, సోదరుల మధ్య మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సంపూర్ణంగా శుభమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలో అభివృద్ధి పొందిన అవకాశం. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. వస్తువాహన సౌలభ్యం, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశం, కొత్త ఇల్లు లేదా పొలము కొనుగోలు చేసే అవకాశం, రైతన్నలకు కూడా మంచి పంట లాభం, ప్రశాంతమైన జీవనం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడేటువంటి శుభయోగం, వస్తు లాభము, వాహన యోగము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ధన ప్రాప్తి, రోగనాశనాన్ని పొందుకోవడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష పండితులకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ధన నష్టము, తీవ్రమైనటువంటి ప్రమాదము జరిగే అవకాశాలు. కళాకారులు, క్రీడాకారులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్స్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకి ముఖ్యంగా తీవ్ర అవమానాలు ఎక్కువగా ఉంటాయి. ఈవెంట్స్ చేసేవారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్యులర్ షూ పరిశ్రమలో నష్టము, కష్టము. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలలో నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి తీవ్రమైనటువంటి అవమానాలు ఉన్నాయి. ఎటువంటి టీవీ ఛానల్స్లలో డిస్కస్ పెట్టుకోకండి. వేద పండితులు కానీ, పురోహితులు కానీ, జ్యోతిష్య పండితులు కానీ తగు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తేనే మీకు మంచిదిగా చెప్పబడుతోంది. ధనము నష్టపోయే అవకాశం, వస్తువులు నష్టపోయే అవకాశం, లాటరీలు జూదం వల్ల తీవ్ర నష్టం. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలు కూడా నష్టాలు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి కష్టకాలంగా చెప్పబడుతోంది. అనుకోని ఆర్థికమైన చికాకు, వస్తువులు మర్చిపోవడం, బంగారాన్ని విస్మరించడం, ఎక్కడైనా వదిలిపెట్టడం లాంటివి జరగబోతున్నాయి. ముఖ్యమైనటువంటి పత్రాలు కానీ, ముఖ్యమైన వస్తువులు కానీ చేజారిపోయే సూచన కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా లంచగొండులుగా పట్టుబడే అవకాశం కనబడుతుంది. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశం. మనోవేదన, ఆర్థిక నష్టం, ఉద్యోగ భంగం, విద్యార్థి విద్యార్థికి నష్టకాలం, అనేక రకాల మానసికమైనటువంటి రుగ్మతకి దారితీసే అవకాశం ఉంది. కనుక తప్పనిసరిగా మీరు భగవద్గీత పారాయణం చదవండి. తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి, చాలా బాగుంటుంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోని, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో నష్టం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా నష్టకరంగా కనబడుతోంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుస్సు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతత బాగుంది. అనుకున్నటువంటి కార్యసాధన, ఇతరుల సహాయ సహకారాలు సంపూర్ణంగా పొందుకుంటారు. తీర్థయాత్ర సేవను కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవనం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనంద యోగాలు, వస్తులాభము, ధనలాభము, రోగనాశనం, రుణవిమోచనాన్ని పొందుకుంటారు. మత్స్యకారులకి మత్స్య సంపద, రుజులు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. అదృష్టాది ఆనంద యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్ల వారికి వృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు పొందుకునే అవకాశం. విదేశాలకు కూడా మంచి ఈవెంట్స్ చేయగలిగే అవకాశాలు, స్వదేశంలో ఈవెంట్స్ చేయగలిగేటువంటి అభివృద్ధి బాగా కనపడుతోంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వాస్తు సంబంధ విషయాల్లో అనుకూలంగా శుభస్థితి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. వస్తు వాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, ఆత్మీయుల కలయిక పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఆనంద యోగం, ఆర్థిక యోగం, మంచి వ్యాపార సంబంధ అనుకూలతలు పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యవంతమైన జీవనం, ఏ పనైనా సునాయసంగా సులువుగా పూర్తి చేసుకోగలిగే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, సన్నకార వ్యాపారస్తులకు ఉద్యోగంలో కానీ విద్యలో కానీ రాణింపు పొందుకునే అవకాశం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకునే అవకాశం, శత్రునాశనం, మిత్రలాభం, ఆనందయోగం, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంటుంది. ఈవెంట్స్ చేసేవారికి, అలాగే ప్రజలు, చేపలు చెల్లె వారికి లాభాలు. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, రుణవిమోచనం, రోగనాశనం, విదేశాల్లోనే ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రయత్న లాభాన్ని పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. చాలా మంచి అదృష్టవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అత్యంత సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. ఈరోజు మీకు ఆనందయోగం చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరమైనటువంటి వ్యక్తులతో పరిచయం, కుటుంబ సభ్యులతో ఆనందయోగం, ఆస్తి పంపకాలు, సోదర మైత్రి, కోర్టు వివాదాలు సమసిపోవడం, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్యులర్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి అవార్డులు వచ్చే అవకాశం కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు పొందుకునే అవకాశం. ఆర్థిక ఆధ్యాత్మిక శుభయోగాలు ఉన్నాయి. పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ధనాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం బలం కనబడుతోంది. మంచి వ్యక్తులతో పరిచయం మీకు చాలా శుభయోగాన్ని కలిగిస్తుంది. వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణము, రైతులకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను కన్సల్టెన్సీ ఆధారపడవచ్చును. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చును. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను అభివృద్ధి పొందుకునే అవకాశం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ మరియు ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగాలు. ఈరోజు చాలా మంచి శుభకరమైనటువంటి రోజు చెప్పవచ్చు. ఆనందాది అదృష్టయోగాలు ఉన్నాయి. భగవత్ కృపాకటాక్షాలు పొందుకునే శుభదినం. తల్లి ఆశీర్వాద ఫలం వల్ల ఇది కాదేమో అనుకుంటే ఆ కార్యక్రమం సుసంపన్నం చేసుకోగలిగే అదృష్టయోగంగా చెప్పబడుతోంది. గృహయోగము, ధనలాభము, వస్తులాభము, వాహన యోగం, విదేశీయానము, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనాన్ని పొందుకుంటారు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల ధనప్రాప్తి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలవంతమైన సుదినంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను దృష్టి అని చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారి ఫలితాలు కాస్త ఇబ్బందికరంగా కనబడుతున్నాయి. మధ్యాహ్నం వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తదుపరి మీకు మీరు ఎలా ఉండాలో మీ యొక్క జీవన గుణపాఠం నేర్పుతుంది. కాబట్టి మధ్యాహ్నం వరకు దాదాపుగా ఒంటి గంట వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఆ విషయంలో జాగ్రత్త ఉండండి. కానీ ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభవంతమైన శుభస్థితి. రాజకీయ నాయకులకి కాస్త జాగ్రత్తగా ఉండి అనుకూల శుభయోగాలు ఉంటాయి. కళాకారుల, క్రీడాకారులు కూడా స్వదేశంలో పేరు ప్రఖ్యాతులు, విదేశాల అవమానాలు, ఆర్థిక నష్టాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కానీ లాభాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు శ్రమాధిక్యత ఉన్న, అంటే శ్రమ ఎక్కువగా ఉన్న మంచి ప్రతిఫలాన్ని పొందుకోవడం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించిన అవకాశం. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి కొత్త ఉద్యోగ కల్పన కానీ లేదా ఉన్నటువంటి ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం కానీ తప్పకుండా కనబడుతుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అదృష్టయోగాలు తప్పకుండా మేల్కొన్నటువంటి కార్యసాధన. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా సానుకూలవంతమైన శుభస్థితి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనందాది అదృష్టయోగాల పరంపర చెప్పవచ్చు. వీరికి ఉదయం అంటే మధ్యాహ్నం వరకు జాగ్రత్తగా ఉండి హనుమాన్ చాలీస పారాయణం, దుర్గాష్టోత్తరం చదువుకోవడం వల్ల మధ్యాహ్నం తదుపరి మీకు ప్రశాంతమైన శుభజీవనంగా చెప్పబడుతుంది. వీరికి ఏడు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి అంకెను మరియు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.